3T TV news కి స్వాగతం.
ప్రతి ఆసరా పెన్షన్ దారుకు 4000 రూపాయలు ఇస్తానని ఓటు వేసుకుని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెబుతాం. జడ్చర్ల మండలంలోని మల్లెబోయినపల్లి, కృష్ణంపల్లి, నసూరులాబాద్ గ్రామాలలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేశారు. జిల్లా జడ్పీ వైస్ చైర్మన్ కోడ్గల్ యాదయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ప్రతి ఆసరా పెన్షన్ దారుకు 4000 రూపాయలు, 500 గ్యాస్ కనెక్షన్లు, ప్రతి విద్యార్థికి ఎలక్ట్రానిక్ స్కూటీ ఇస్తానని ఓట్లు వేసుకుని ఇవ్వకుండా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవద్దు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ నమ్మి ఓటు వేసి మోసపోయాం, మళ్లీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయం అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డికి ఓట్లు వేస్తామన్నారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Raghupathi Reddy, PACS chairman Sudarshan Goud, Pranil Chander, MUDA director Imtiaz Khan, మాజీ ఎంపీపీ శంకర్ నాయక్, గిరి యాదవ్, మాజీ సర్పంచ్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
కేసీఆర్ మొన్న మాత్రం ఏంటంటే మరి ఇన్ని చేసిండు కేసీఆర్, ఇంకేం చేస్తాడు, మొత్తం ఇచ్చిపోయిండు, అన్ని బాధలు ఉన్నాడు, బాధలు తెలిసిండని చెప్పి కాంగ్రెస్ తోటి ఇచ్చిన ఉచిత హామీలకు ఇది ఇస్తా అది ఇస్తా అంటే ఇట్లాంటి ఆడోళ్ళకి అందరికీ గవర్నమెంట్ టీచర్కు, మీ ఊళ్ళో పనిచేసే టీచర్కు నెల నెలకు బ్యాంకులో అయితే అకౌంట్ పడుతున్న జీతం పడుతుందో మీ ఆడోళ్ళకు కూడా 2500 రూపాయలు మీ అకౌంట్లో ఇస్తా అంటని చెప్పిండు. ఇప్పటికి 5 నెలలు అవుతుంది, ఒక్క రూపాయి ఎవరికి వేయలే. ఎవరికైనా వేసిండా? ఒక్క రూపాయి వేయలేగా? వేయలేదు. ఇంకా నిన్న మొన్న 5 నెలల పెళ్లిలైన ఆడపిల్లలు ఉన్నారు. అమ్మ, పెళ్లిలైన ఆడపిల్లలు ఉన్నారు. పెళ్లి చేసుకుంటే కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు. నేను పెద్ద మనగాన్ని 1,00,000 రూపాయలతో పాటు మీ ఇంటికాడికి పెళ్లిలు అవుతుంటే ఓ మేనమా వచ్చి కట్నం వేసినట్టు 1,00,000 రూపాయలు ఇస్తా, తులం బంగారు ఇస్తా అన్నాడు. మనవులు ఎవరికైనా ఇచ్చిండా? ఒక్కరికైనా ఇచ్చిండా? ఇయ్యలేదు. గ్యాస్ సిలిండర్ అన్నాడు, ఒక్కరు కూడా గ్యాస్ సిలిండర్ ఇచ్చినా ఇయ్యలేదు. మన పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. ఒక ఆడపిల్లకు జడ్చర్లకెళ్ళి కాలేజీ, డిగ్రీ కాలేజ్ జడ్చర్ల కోరికే చదువుకోనికి కోరికే ఎలక్ట్రానిక్ స్కూటీ ఇస్తా అన్నాడు. ఒకరికైనా ఇచ్చిండా? మన మగ పిల్లలు ఉన్నారు, మన మగ పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఏం చెప్పిండంటే, అయ్యా నేను చదువుకున్న పిల్లలకు అందరు మగ పిల్లలకు 12,500 రూపాయలు ఇస్తాడు. మన మన్మలకే కానీ మన కొడుకులకి ఎవరికైనా ఇచ్చిండా? ఎవ్వరికి లేదు. ఇంకేమన్నా రైతులకు ఏమన్నాడు? సంవత్సరానికి 15, మనం 10,000 ఇస్తాను, 15,000 ఇస్తాను. ఒకరికైనా ఇచ్చిండా? ఇయ్యలేదు. ఇంకా రైతు బీమా, రైతు ఏదైతే రుణమాఫీ అన్నాడు, 9 తారీఖు నాడు 2 లక్షల రూపాయలు తెచ్చుకోండి నేను మాఫీ చేస్తాను. ఒక్కరికైనా మాఫీ చేసిండా? ఒక్కరికైనా మాఫీ చేసిండా? మరి ఇవన్నీ చేయనోనికి మన కాంగ్రెస్కి ఎందుకు వేయలేవాడు?
అమ్మ అన్నాడు. అమ్మ కూడా చెప్పేది ఏంటంటే, ఇన్ని ఏనోడికి ఆశపడ్డము అమ్మ, ఆశపడ్డము బాగున్నారక్క, ఆశపడ్డము, మోసపోయినాము, ఓటేసినాము, వాడు గెలిచిండు, గెలిచి సీటు మీద ఎక్కిండు. అయ్యా ఇవాళ ఈరా నాయన, నువ్వు అన్ని చెప్పినావు, మాటలు చెప్పినావు, ఆడవాళ్ళకు మోసం చేసినావు, మొగలకు మోసం చేసినావు, రైతులకు మోసం చేసినావు, పిల్లలకు మోసం చేసినావు, నువ్వు చెప్పిన మాటలు ఇయ్యాలంటానంటే నేను ఇయ్యను, నాకు ఉన్నప్పుడు ఇస్తాంటని అంటున్నాడు. అరే గాడిద కొడుక, ఓటు వేయించుకున్నావు, ఎమ్మెల్యే అయినావు, ముఖ్యమంత్రి అయినావు, సీటు మీద కూర్చున్నావు, మా కేసీఆర్ పక్కకు దొబ్బినావు, నువ్వు సీటు ఎక్కినావు, సీటు ఎక్కిన రైతులకు ఇచ్చిన, ఈ రైతులకు, మా ఆడోళ్ళకి ఇచ్చిన, పిల్లలకి ఇచ్చిన మాట నిలబెట్టంటని చెప్పి ఎవడు అడిగేటోళ్ళు. ఇలా ఎవరు ఆడుతున్నారంటే కేసీఆర్ ముసలోడైనా సరే, కాలు ఇరిగిపోయినా సరే ఊరూరికి తిరుగుతున్నాడు. అరే నా రాష్ట్రంలో నేను రాష్ట్రాన్ని సాధించిన, నేను ఇది 10 ఏళ్ళు నిర్మాణం చేసిన, పేదలను ఆదుకున్నా, ఇలా పేదలకు మోసం చేస్తున్నాడు కాంగ్రెస్ వాడు అని చెప్పి ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళినాక ఎట్లా అంటాడు, ఆడవాళ్ళందరూ అంటున్నారు, వాస్తవంగా నిజంగా కేసీఆర్ దేవుడు ఉండే, వీడు దయ్యమై పట్టుకున్నాడు మనకు కాంగ్రెస్ వాడు రేవంత్ రెడ్డి గారు, వీని మీద మనువయ్యా, వీనికి ఓటేయద్దంటని చెప్పి జనాలందరూ అంటారు. జనాలందరూ వీని మీద మనువయ్యా, వీనికి ఓటేయద్దు, ఓటేస్తే మన చేతి మన నరుకున్న వాళ్ళం అవుతాము, మన పెళ్లిళ్ళకు పిల్లలకు పెళ్లిళ్ళకు వాడు రూపాయి ఏడు, ముసలోళ్ళకి ఏడు, ఎవరికి ఏడు. కాబట్టి ఇట్లాంటి ఆడోళ్ళు ఉండే. మనం 2000 ఇస్తే వాడు గప్పాలు చెప్పిండు ముసలోళ్ళకు, అయ్యా పెళ్లి భర్త చనిపోయిన వాళ్ళకి వాళ్ళకి 4000 రూపాయలు ఇస్తాను, 4 రూపాయలు కూడా ఇదివరకేలే. 5 నెలలు అయితేనే ఒక్కొక్క ఆడేమకు, మూడు చచ్చిన ఆమెకు, ముసలామెకు 10,000 రూపాయలు బాకీ పడ్డాడు. 5 నెలలు ఇస్తే మనకు 10,000 వచ్చు, 10,000 కొట్టిండు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మనం వేసిన పుణ్యానికి కాంగ్రెస్ వేసినందుకు కాంగ్రెస్ సీట్ ఎక్కి ఇలా మన కడుపు కొడుతున్నాడు, మన కడుపు మీద కొడుతున్నాడు. వీపు మీద కొట్టమంటే కొడతాం కానీ కడుపు మీద కొట్టుండు. కడుపు మీద కొట్టడానికి మళ్ళీ కొట్టేస్తే వాడు ఇంకా 5 ఏళ్ళు కూడా మనకొక్కడు కూడా చెప్పిన మాట ఒక్కడు కూడా చేయడు. కాబట్టి చేయడు. కాబట్టి మనకు చేసినోడు ఎవడు? కేసీఆర్ చేశాడు. ఈ గౌరవం తెచ్చింది మనందరికీ, ఇజ్జత్ తెచ్చింది మనకు. ఆడపిల్ల పెళ్లిలో లేకుంటే తనలో బిల్ల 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 తన్నాడిపోతుంది, మేనమామ దానికి పోతుంటే బాగా చేస్తున్న దేశం పోతుంటే, ఇలా దేశం పోకుండా ఇంటికాడ ఇచ్చిండు కాబట్టి వీడు ఇస్తలేడు. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి తప్పకుండా మీరు ప్రభుత్వం పోయింది కాంగ్రెస్ ఏందని నడుస్తుంది అంటారు అనుకోకోలే. ఇందాక ప్రణీల్ చెప్పినట్లు మాతో కొట్లాడుతున్నాడు, అన్నా కాంగ్రెస్ ప్రభుత్వం పోయినందుకు బాధ కాదు, ఎంపీ తానని ఎవరితానైనా సరే నా ఊరు డెవలప్మెంట్ కోసం ఇన్ని చేసినా మీరు పైసలు ఇవ్వండి అని చెప్పి మెంబడి పడుతున్నాడు, తీసుకొస్తాను మీ ఊరు డెవలప్మెంట్ కూడా ఇంకా పైసలు కావాలంటే ఎమ్మెల్యే లేకున్నా సరే పైసలు తీసుకునే సత్తా మీ ప్రవీణ్కు ఉంది.
మా దాన్ని తీసుకొచ్చే పైసలు తీసుకొచ్చేది, మీ ఊరు డెవలప్మెంట్ చేసేది. మీ కంట్ల నర్సు పడ్డా సరే మాతో నువ్వుకే మాట్లాడతాడు. అన్నా ఇందాక హాస్పిటల్ ఉన్నాం, మేము వేరే ఊరికాడు ఉన్నాం అన్నా, మా పిల్లగాడు హాస్పిటల్ ఉన్నాడు, పోయి చూసొద్దాం అంట అన్నాడు. చూసొద్దాం పంట ఊటిగా పోతే బాగుండదు అన్నా, మా కుటుంబానికి పైసలు ఇస్తే బాగుంటుంది అంటానంటే ఖర్చు ఇప్పించుండు. మరి వ్యక్తి మంచి వ్యక్తి, ఇట్లాంటి వ్యక్తి మండలం ఎవరు లేడు. మీరు అనుకుంటున్న వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అనుకోండి. ఊరికి డెవలప్మెంట్ చేసేటాడు, ఆపదకు వచ్చేటోడు లీడర్, ఊరిని బాగు చేసేటోడు, ఆపదకు వచ్చేటోడు లీడర్, ఈ రెండే మనకు పడేటి. కాబట్టి అన్ని లక్షలు ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా వాస్తవంగా తప్పు మళ్ళీ మోసం చేసి బీజేపీ కాడికి కొట్టేస్తే మనందరం ఎస్సీ ఎస్టీల బీసీలకు అందరూ కూడా రిజర్వేషన్లు పోతే మన పిల్లలు చదువుకోనికి అవకాశం లేకుంటుంది. ఇంకా మైనార్టీలు ఎవరుంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. మనం వేసేది ఒక్కటే, బీజేపీకి అయితే మనకు శత్రువు, కాంగ్రెస్ మనకు శత్రువు. మనకు మేలు చేసింది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మన టీఆర్ఎస్కి ఎంపీగా నిలబడ్డ శ్రీనివాస్ రెడ్డి గారిది గురుకుంటని చెప్పి, ఆ గురుకుంటని చెప్పి అబ్బో నాయక నమస్తే నేను మాట్లాడుతుందా ఏమైతుందో మన గురుకుంటని చెప్పమ్మా. లోకల్ వ్యక్తి మరి ఆయన కోటేస్తే మీ తాను ఎవరైనా పిల్లలు ఎంపార్మెంట్ చదువుకున్న పిల్లలు ఉంటే ఉద్యోగం ఇప్పిస్తాంటే చెప్పిండ్రు. ఎవరైనా చదువుకుంటే ప్రజల రాండ్రే, ఉద్యోగం ఇప్పడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ అయినదేమో వంశీ అంటే చెప్పి కల్వకుర్తి, ఆయన ఢిల్లీలో ఉంటాడు. ఈ అరుణమ్మ ఎవరైతుందో
ఆయన ఏంది మాట్లాడతాడా, ఆయన వచ్చి మాట్లాడాలా?
అయిపోయి అరుణమ్మ ఎవరైతుందో ఆమె గద్వాలు ఉంటది. మనకు అందుబాటులో ఉండే శ్రీనివాసరెడ్డి. కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తుకు 13 తారీఖు నాడు సోమవారం నాడు తప్పకుండా వాని మాటలు ఇన్ని మాటలు నమ్మకండి. మన గుర్తు కారు గుర్తు, మన party TRS party, BRS party కాబట్టి ఇప్పించినాం. మరి వాడు ఎమ్మెల్యే అయిండు, 5 నెలలు ఒక రూపాయి ఇవ్వచ్చుగా. అయ్యా అన్న హాస్పిటల్ నా ఊళ్ళకి మాట ఇచ్చిన మధ్యలో ఆగిపోయింది, ఎట్లా చేసి దాన్ని పూర్తి చేయాలంటే చెప్పి 8 లక్షలు ఇచ్చిన వారం 10 నెలల్లో కంప్లీట్ అవుతుంది. మీ అందరూ కూడా జడ్చర్లకు రాకుండా అక్కడ డాక్టర్ ఉంటారు, ఏఎన్ఎం ఉంటుంది, నర్సు ఉంటుంది, అందరు 24 గంటలు వైద్యం జరుగుతుంది. కాబట్టి ఇటు వసతి అంతా కేసీఆర్ చేస్తుండు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా కేసీఆర్ కు కారు గుర్తు కొట్టేయాలంటే చెప్పి పేరు పేరున మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.